వచ్చేసానండి. మార్నింగ్ మీకు మా వీధిలో జరుగుతున్న గణపతి ఉత్సవం చూపిస్తా అన్నాను కదా. వీధికి ఒక్క ganapathi ఉన్నాడు మాకు ఇక్కడ. ఈ రోజైతే ఒకటి చూపిస్తాను మీ అందరికి. నేను వెళ్ళే వీధిలో 2-3 చోట్ల ఉన్నాయండి ఇవి. చక్కగా దీని గురించి వివరిస్తాను, నాకు తెలిసినంత వరకు వివరిస్తాను. బాగుంది కదండి ganapathi. లైవ్ లైవ్ ఏం పాడు పర్లా. హాయ్ చెప్పు.
హాయ్.
ఈ అసోసియేషన్కి హెడ్ అండి ఈయన, సతీష్.
అబ్బా! అంటే ఏం కాదులెండి. వన్ ఆఫ్ The member అంతే అండి.
ఓకే, ఈవేళ మధ్యాహ్నం లైవ్ పెట్టాను నేను, నా ఛానల్ మానిటైజ్ అయింది ఇవాళ. ఓకే అండి, ganapathi చూడండి ఎంత బాగుందో. వీళ్ళందరూ మెంబర్స్. ఈ బాలగణపతి మెంబర్స్ అందరూ కూడా అసోసియేషన్ మెంబర్స్ చిన్నపిల్లలే అండి. ఈ ఉత్సవాలకి నిజంగా ఒక ప్రాముఖ్యత ఉందండి. ఇప్పుడు కూడా చాలా చోట్ల జరుగుతున్నాయి, కానీ కొన్ని చోట్ల అయితే పిల్లలు పెద్దలు అందరూ బిజీ అయిపోయి మానేస్తున్నారండి. నిలబెట్టి ఎవరు చేస్తారు 9 రోజులు అని మానేస్తున్నారు. కానీ ఇలా శ్రద్ధగా చేసే వాళ్ళకి ఆ వినాయకుడు ఎప్పుడూ రక్షిస్తాడండి. విద్యార్థులకి విద్య, ఉద్యోగస్తులకి ఉద్యోగం, ఆయురారోగ్య ఐశ్వర్యాలు అలా ప్రసాదిస్తూనే ఉంటాడు. ఎందుకంటే బిజీ లైఫ్ అయిపోయింది పిల్లలకు కానీ పెద్దలకు కానీ. స్కూల్ పిల్లలకి అసలు ఖాళీ ఎక్కడుంది చెప్పండి. చిన్నప్పుడైతే శుభ్రంగా ఈ పందిర్లోకి వచ్చి ఆడుకునే వాళ్ళం మేము. ఇప్పుడు అసలు పూనుకొని చేసేవాళ్లే కరువు అయిపోయారు. అవునా కదా చెప్పండి. ఇలాంటివి జరగడంలో సంఘంకి మంచిది కూడా అనేది. సొసైటీలో కలివిడితనం, నలుగురు కలుసుకోవడం. ఈ టెక్నాలజీ పెరిగిపోయి ఈ కాలంలో ఇద్దరు కలుసుకొని మాట్లాడుకుంటున్నారా చెప్పండి? ఇంట్లోనే మాట్లాడుకోవట్లేదు. కొడుకులు ఒక చోట, కోడళ్ళు ఒక చోట, అత్తమామలు ఒక చోట కూర్చుంటారు, సెల్ ఫోన్లు పట్టు కూర్చుంటారు. ఇంట్లోనైనా ఆఫీస్లోనైనా ఎక్కడైనా త్రూ సెల్ ఫోనే కమ్యూనికేషను. ఎక్కడైనా ఇద్దరు మనుషులు కలిసి మాట్లాడుకుంటున్నారా చెప్పండి? ఇలాంటి ప్రోగ్రాములు జరగడం వల్ల అటు భక్తి భావం, ఇటు సంఘంలో నిజంగా నలుగురు కలుసుకొని మాట్లాడుకోవడం, కష్ట సుఖాలు చెప్పుకోవడం, ఇలాంటివన్నీ జరుగుతాయండి. ఇప్పుడు మా ఈ బాలగణపతి అసోసియేషన్ యూత్ ఉన్నారంటే వాళ్ళు ఎక్కడెక్కడో చదువుకుంటున్నారు, ఉద్యోగాలు చేసుకునే వాళ్ళు ఉన్నారు. కానీ ఇలా ganapathi నవరాత్రులు వస్తున్నాయి అంటే ఎక్కడ వాళ్ళు అక్కడ ఉన్నా కానీ వచ్చేస్తారండి. కమిటీ ముందు కూర్చొని చక్కగా మాట్లాడుకొని ఖర్చులు అన్నీ జమా ఖర్చులు చూసుకొని ఎంత ఖర్చు అవుద్దని చందాలు అడిగే వాళ్ళ దగ్గర చందాలు వసూలు చేసుకొని లాస్ట్ రోజు అయితే గ్రాండ్గా మొత్తం ఊరంతా భోజనాలు పెట్టేస్తారండి. ప్రతి చోట క్లాష్ వచ్చేస్తుంది. ఈ వీధిలో భోజనాలు, పక్క వీధిలో భోజనాలు, ఎక్కడికి వెళ్ళాలో అర్థం కాదనమాట. సో అంత గ్రాండ్గా చేస్తారండి. సో అలా చేయడం వల్ల పిల్లలందరూ కలుసుకొని చక్కగాను ఇవన్నీ చర్చించుకొని ఇలాంటి ప్రోగ్రాములు జరుపుతారు చక్కగాను. ఎంత మంచిదండి అది, ఇలాంటి ప్రోగ్రాములు చేయడం. ఈ కాలంలో కరువైపోతుందండి అసలు. సో ఇవి మనం పెద్దవాళ్ళుగా కూడా మనం ప్రోత్సహించాలండి. ఇవి మీకేమనిపిస్తుంది? మీ ఊళ్ళో ఇలాంటివి జరుగుతున్నాయా? ఇలాంటి ప్రోగ్రాములు జరగడం మీద మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి. నాకైతే ఇలాంటివి జరగడం, ఎందుకంటే ఒక పాజిటివ్ వాతావరణం ఉంది ఇక్కడ. ఒక 4-5 వీధుల వరకు, అలా ఊళ్ళో ఇంకా చాలా ఉన్నాయి. నేను వెళ్ళే దారిలో 2-3. ఎంత పాజిటివ్ వాతావరణం అంటే ఇంట్లో వాళ్ళకి, వీధిలో వాళ్ళకి ఇట్లాంటి కార్యక్రమాలు జరగడం వల్ల ఇవి వింటూ ఎంతో వాళ్ళకి అసలు పాజిటివ్ భక్తి భావం, ఆధ్యాత్మికత ఏర్పడుతుందండి. సో నా మాటలు వినబడుతున్నాయో లేదో, ఇక్కడైతే మంచిగా దేవుడి పాటలు పెట్టారు. సో నేనైతే చెప్పుకుంటూ పోతున్నాను, మీకు వినబడుతున్నాయో లేదో తెలియట్లా నాకు. సరే, మెల్లగా బయలుదేరుతూ మాట్లాడుకుందాం. ఒక వీధి చివరి వరకు మాట్లాడతాను. దారా ఇట్రా. వీడు యూత్లో వీడు కూడా ఉన్నాడు, ఈ balaganesh. ఇంకెవరున్నారు ఇక్కడ కమిటీ సభ్యులు?
ఏంటిది?
ఈ balaganesh రమ్మని, ఇలా రమ్మను. అందరూ చిన్నపిల్లలే అండి, చెప్పాను కదా, వీళ్ళు ఎంతో ఉత్సాహంగా చేస్తున్నారు. ఇంకో వస్తున్నారు, దా ఇలా రా, రండి రా, నా వెనక్కి రండి.
వెళ్దాం. అంజలి రా.
చూడండి ఎంత చిన్న చిన్న పిల్లలు ఉత్సాహంగా. ఇటు రారా, ఇటువైపు రా, ఇటురా, ఇలా రా. ఇంకా వీళ్ళందరూ చిన్న పిల్లలు స్కూళ్ళు అయిపోయాక వచ్చి ఇక్కడ చక్కగా చిన్న చిన్న ప్రోగ్రాములు అవి పెడితే పాల్గొని హాయ్ చెప్పండి రా నా ఛానల్.
హాయ్.
హాయ్. దా ఇలా రండి రా, దా దా నువ్వు కూడా రా, దా. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
హాయ్.
jaiganeshmaharajkijai, జై బోలో గణేష్ మహారాజ్ కి.
జై. జై.
సో ఇలా చిన్న చిన్న పిల్లలండి, చక్కగా వాళ్ళ స్కూళ్ళు అయిపోయాక వచ్చి ఇక్కడ పాల్గొని అన్ని ఉత్సాహంగా చేస్తారండి వీళ్ళు. నేను కూడా మెల్లగా బయలుదేరుతున్నాను. ఈ వీధి చివరి వరకు లైటింగ్ అవి చూపించి ఇంకా నేను కూడా ఉంటానండి. చూసేయండి మీరే, ఈ వీధంతా లైటింగ్ కళకళలాడుతుంది మా వీధి. ఈ వీధంతా లైటింగ్. మా వీధి అయితే ఎంత కళకళలాడుతుందో చూడండి అసలు. సో ఇలా మీ ఊళ్ళల్లో కూడా జరుపుతున్నారా? మనం కూడా మన పిల్లల్ని ప్రోత్సహించాలండి, ఎందుకంటే ఇది ఊరికి, ఇంటికి, మనకి కూడా మంచిది. ఒక ఆధ్యాత్మిక కార్యక్రమం చేస్తున్నామంటే దాని ఫలితం ఉంటుందండి, ఖచ్చితంగా ఉంటుంది. సో ఎంతో పాజిటివ్ ఎనర్జీ నిండుకుని ఉంటుందండి. ఊరికి ఆపదలు ఏమీ రావండి, అరిష్టాలు రావు, ఊరెప్పుడు ప్రశాంతంగా ఉంటుంది. నేనైతే ఇలాంటి కార్యక్రమాలు జరగాలని అనుకుంటాను. మీకేమనిపిస్తుందో కామెంట్లో కామెంట్ చేయండి. ఇది ఒకటి. దీని తర్వాత దేవీ నవరాత్రులు అవి కూడా చాలా బాగా చేస్తారు. చూసారా ఎంత వీధంతా దేదీప్యమానంగా వెలిగిపోతుంది.
ఓకేనా? ఇంకేంటండి అయితే? సో అందరూ బిజీగా ఉండి ఉంటారు. లైవ్లో నేనైతే వచ్చేసాను. నాకు ఒక పని తప్పుద్ది, మీకు లైవ్ చూపించేద్దామని వచ్చేసా. రేపు ఎల్లుండిలో ఇంకో వీధిలో వినాయకుడిని చూపిస్తా. ఓకేనా? మరి నేను కూడా ఇంటికి వెళ్తున్నానండి, టైం అవుతుంది. ఓకే, మార్నింగ్ మానిటైజేషన్ గురించి మాట్లాడాను కదా. ఈ మానిటైజేషన్ అయ్యాక తెగ మెయిల్స్ వచ్చేస్తున్నాయండి. ఏంటో సూపర్ కాయిన్స్ అంటాడు, సూపర్ చాట్స్ అంటాడు. వాటి గురించి నాకు అంతగా తెలియదండి. మీకు ఏమన్నా తెలిస్తే చెప్పండి, లేదంటే నేను కూడా నేర్చుకుంటాను మెల్లగా. ఏదో మానిటైజ్ అయితే అవన్నీ ఏవో ఆఫర్స్ అని తెగ వచ్చేస్తున్నాయి నాకు mails. Super coins, super chat ఏవేవో చెప్తున్నాడు. చూస్తా ఎంతవరకు చేయగలను. ఓకేనా? వినాయకుడికి చాలా దూరం వచ్చేసామండి. ఇంకా మరి ఉంటాను నేను. Bye bye, Tata bye, మళ్ళీ కలుద్దాం. మా లచ్చవ్వ ఇంటి దగ్గరికి వచ్చేసానండి. మధ్యాహ్నం చూపించాను కదా మీకు, ఆవిడే మా లచ్చవ్వ. ఎక్కడో ఉంటుంది పనిలోను. ఇంకైతే నేను ముగించేస్తాను. ఎక్కడో చీకట్లో కూర్చుంది, కనబట్ల మా లచ్చవ్వ. సరే అండి, బాయ్ బాయ్.